హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel SRIKALA VLOG. ఎవరైతే మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డు కలిగి ఉన్న వారందరికీ కూడా నవంబర్ నెలలో మనకు ఏపీ ప్రభుత్వం రెండు పథకాలను అయితే అమలు చేయబోతుంది. మరి నవంబర్ నెలలో అమలు చేసేటువంటి రెండు పథకాల గురించి ఈ వీడియోలో క్లియర్గా క్లారిటీగా తెలుసుకుందాం. ముఖ్యంగా ఏపీ ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా ఈ పథకాలను ప్రారంభించడానికి సిద్ధం చేస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలు కానీ, రైతులు కానీ, విద్యార్థులు కానీ అనేక విధాలుగా ఏపీ ప్రభుత్వం మేలు చేస్తుంది. ఈ నెలలోనే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే మనకు కొన్ని పథకాలను అయితే అమలు చేసింది. ముఖ్యంగా మహిళల కోసం, రైతుల కోసం కొన్ని పథకాలు అయితే అమలు చేసి మరొకసారి మరి కొన్ని పథకాల ద్వారా మేలు చేయాలని చెప్పేసి అంటుంది రాష్ట్ర ప్రభుత్వం. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డులు కలిగి ఉన్న వాళ్ళకి ఈ యొక్క పథకాలని అమలు చేసే విధంగా ఏపీ ప్రభుత్వం సిద్ధమవుతుంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులు కలిగిన వాళ్ళకి నవంబర్ నెలలో అమలు అయ్యేటువంటి పథకాలు ఏంటో, ఏ పథకాల ద్వారా వాళ్ళకి మేలు జరుగుతుందో, ఏ పథకాలు అమలవుతాయి, ఎవరికి అమలవుతాయి, ఎవరికి అమలు కావు, ఎలా అప్లై చేసుకోవాలి, మరి దరఖాస్తులు ఎప్పుడు స్వీకరిస్తారు అనేటి వివరాలు కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. దయచేసి మీరు ఎవ్వరు కూడా వీడియోని స్కిప్ చేయకండి, ఎండ్ వరకు చూడండి. అప్పుడే మీకు ఇన్ఫర్మేషన్ అనేది పూర్తిగా అర్థమవుతుంది. మీరు ఈ వీడియో నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేయండి, అలాగే షేర్ చేయండి. ఇంకా మనం వివరాల్లోకి వెళ్ళినట్టయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారు ఎవరైతే మనకు రేషన్ కార్డు కలిగి ఉన్నారో వాళ్ళందరికీ ఇప్పటికే ప్రభుత్వం అనేక పథకాలను అనేది అమలు చేస్తూ ఉంది. ఇందులో ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా 3 ఉచిత గ్యాస్ సిలిండర్ పథకాన్ని కానీ, లేదా తల్లికి వందనం పథకం కానీ, అలాగే అన్నదాత సుఖీభవ పథకం కానీ, అలాగే ఉచిత బస్సు ప్రయాణం కానీ, ఇలా అనేక రకాల పథకాలను ఇప్పటికే ప్రారంభించి అన్ని వర్గాల వారికి కూడా న్యాయం చేస్తూ ప్రభుత్వం అయితే ముందుకు వెళ్తుంది. ఇంకా మనకు అమలు చేయాల్సిన వంటి పథకాలు ఉన్నాయి కాబట్టి ఇందులో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డులు కలిగి అర్హత ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా మనకు ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి చేర్చాలని చెప్పేసింది, నిర్ణయం తీసుకుంది. మరి ముఖ్యంగా మన రాష్ట్ర వ్యాప్తంగా నవంబర్ నెలలో రెండు పథకాలను కూడా అమలు చేస్తామని చెప్పేసింది ఏపీ ప్రభుత్వం. మరి నవంబర్ నెలలో అమలు అయ్యేటువంటి మొట్టమొదటి పథకం రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నారో, ఇప్పటి వరకు కూడా రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ల పైన ప్రభుత్వం ఎటువంటి ప్రకటన చేయలేదు. మరి వచ్చిన వెంటనే అధికారంలోకి వచ్చిన వెంటనే పెన్షన్లకు పెంచినటువంటి రాష్ట్ర ప్రభుత్వం తాజాగా కొత్త పెన్షన్లు కూడా అవకాశం ఇవ్వబోతుంది. ఇప్పటికే మనకు 6 నుంచి 7 లక్షల వరకు కూడా పెన్షన్దారులు కొత్తగా అప్లై చేసుకోవడానికి ఎదురు చూస్తున్నారు. వృద్ధులు పెన్షన్లు కానీ, వికలాంగుల పెన్షన్లు కానీ అనేక రకాలుగా ఎదురు చూస్తున్నారు. మరి ఏ ఏ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులందరికీ ప్రభుత్వం మరొక కీలక ప్రకటన చేసి ఈ యొక్క పెన్షన్కు సంబంధించి ప్రభుత్వం అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఈ నవంబర్ నెలలో కొత్త పెన్షన్లు దరఖాస్తులు స్వీకరించబోతున్నట్లు ప్రభుత్వం ఆదేశాలు అయితే ఇచ్చారు. ఇప్పటి వరకు కూడా మనకు పెన్షన్లు పెంపు చేశారు, కానీ కొత్త పెన్షన్లు ఎక్కడ కూడా అవకాశం ఇవ్వకపోవడంతో చాలామంది పెన్షన్ దారులు ఇబ్బంది పడుతున్నారు. ముఖ్యంగా వృద్ధాప్య పెన్షన్ కానీ, వితంతు పెన్షన్ కానీ, ఒంటరి మహిళ పెన్షన్ కానీ, వికలాంగుల పెన్షన్లు కూడా అప్లై చేసుకోవడానికి అవకాశం లేక ఇబ్బంది పడుతున్నారు. అన్నిటికంటే ముఖ్యంగా ఏపీ ప్రభుత్వం 50 సంవత్సరాలకే పెన్షన్ ఇస్తామని చెప్పింది. అలాగే ఎస్పీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలకు సంబంధించిన 50 సంవత్సరాలకు పెన్షన్ అయితే ఇస్తామని చెప్పింది. అలాగే గతంలో రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించారు కాబట్టి 50 సంవత్సరాల పెన్షన్లు కూడా కొన్ని లక్షల మంది ఎదురు చూస్తున్నారు. ఎన్నికల కంటే ముందు గత ప్రభుత్వంలోనే అప్లై చేసుకోవడానికి పెన్షన్ దారులకు కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. మరి వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం వారి శుభవార్త అయితే తీసుకొచ్చింది. వీళ్ళందరికీ కూడా కొత్త పెన్షన్లు అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే ఇవ్వబోతుంది. ప్రస్తుతానికి కొంత పెన్షన్లు ఇస్తున్నారు. ఎవరికి కొత్త పెన్షన్లు ఇస్తున్నారంటే ప్రతి నెల కూడా హౌస్ పెన్షన్ రూపంలో ఎవరు భర్తకైతే పెన్షన్ వస్తుందో ఆ భర్త కనుక చనిపోయి ఉంటే ఈ యొక్క పెన్షన్ భార్యకు అయితే బదిలీ చేస్తూ హౌస్ పెన్షన్ అయితే ఇస్తున్నారని, మరి ఈ విధంగా సాఫ్ పెన్షన్ అయితే మనకు ప్రభుత్వం మంజూరు చేసి పంపిణీ చేస్తుంది.